కొంచెం జరగండి అన్న, కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం.
దగ్గరికి వీధి వీధిలోకి మీ గ్రామానికే వచ్చి మీకేం కావాలో అడిగి తీసుకొని ఆ మీరు కోరిన కోరికలన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు మీ ఇంటికి పంపిస్తుంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే ఆశించారో, ఏ కలల కని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మీ కలలను నెరవేర్చే దిశగా పయనిస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. రెండవ విషయం, ధనిక తెలంగాణ రాష్ట్రమని మీరు నేను చెప్పడం కాదు, ఆనాటి ప్రబుద్ధుడే చెప్పాడు ధనిక తెలంగాణ రాష్ట్రమని. ఈ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏడు లక్షల కోట్లు అప్పుల భారాన్ని మన నెత్తిన పెట్టి వెళ్ళిపోయాడు. ఇందాక మా ఆడబిడ్డలు చెప్పినట్లు ఒకటో తారీఖు కాదు కదా, గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి పదిహేనో తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని దుర్భిక్ష పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని మీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈనాడు ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు లోపే ప్రతి ఉద్యోగస్తుడికి జీతాలు ఇస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మీరు కన్న కలలన్నీ, మీరు ఆశించిన ఆశయాలన్నీ, మీ మనసుల్లో ఉన్న కోరికలన్నీ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం మీ గుమ్మానికి చేర్చుదని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏ ఒక్క పేదవాడికి డబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వలేదు, కానీ తను నివసించడానికి ఫైవ్ స్టార్ హోటల్ని మరిపించే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి ప్రగతి భవన్ని కట్టుకున్నాడన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. మంచి అద్భుతమైన సుమారు రెండు వందల యాభై ఎకరాలలో మంచి ఫామ్ హౌస్ కట్టుకున్నారన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. అంతేకాదు, పేదవాడి కష్టాన్ని పూర్తిగా విస్మరించి ఆనాడు ఉద్యమ కాలంలో ప్రతి ఇంటికి ఉద్యోగాన్ని ఇస్తానన్న పెద్ద మనిషి నిరుద్యోగులకి నిరాశే మిగిల్చిన ప్రబుద్ధుడు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మన ప్రభుత్వం చెప్పింది చెప్పింది లగాయతు డెబ్బై రెండు రోజులలో ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వానిది. అంతేకాదు, టిఎస్పిఎస్సి ద్వారా నిరుద్యోగ యువత వాళ్ళ తండ్రుల కష్టార్జితంగా సంపాదించిన సొమ్ము తల్లిదండ్రులు కనీసం సరిగా తినకుండా వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించాలని కోచింగ్ సెంటర్లో చదివించి టిఎస్పిఎస్సి ద్వారా ఎగ్జాములు వ్యాపిస్తే ఆనాటి ప్రభుత్వం ఆ పేపర్లన్నీ డబ్బు కోసం, వారి స్వార్థం కోసం, వారి తొత్తులకి ఉద్యోగాలు ఇప్పించడం కోసం ఆ పేపర్లు లీకు చేస్తే, ఆ పరీక్షలన్నీ రద్దయితే ఆనాటి యువత రోడ్డున పడ్డ మాట నిజము కాదా అని ఈ వేదిక ద్వారా గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.